N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా ఫోన్ నంబర్ 9000005078.
బాలికలపై సామూహిక అత్యాచారం హేయమైన చర్య. రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు. విశాఖపట్నంలో నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో 17 ఏళ్ల బాలికపై 17 మంది సామూహిక అత్యాచారం చేశారని, ఇది సభ్య సమాజం తలదించుకునే చర్య అని రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు అన్నారు. విషయం తెలిసిన వెంటనే బాధితురాలిని పరామర్శించి వైద్యులకు తగిన ఆదేశాలను, మెరుగైన వైద్యం అందించాలని తెలియజేశారు. అలాగే మహిళా కమిషన్ కూడా వెంటనే స్పందించి బాలికకు తగిన రక్షణ కల్పించాల్సిందిగా తెలియజేశారు. పోలీసులు ఇప్పటికే 16 మందిని అరెస్ట్ చేశారని తెలిపారు. ఈ సంఘటనపై ఆయన N45 న్యూస్తో మాట్లాడుతూ, సోషల్ మీడియా అశ్లీల చిత్రాల ప్రభావాన్ని పిల్లలు ఆకర్షితులవుతున్నారని, తల్లిదండ్రుల పర్యవేక్షణని నిరంతరం ఎదిగే పిల్లలపై ఉండాలని అన్నారు. తదుపరి జరిగిన వెనుకబడిన తరగతులు, వసతి గృహాలు, సంక్షేమ శాఖ అధికారుల సమీక్షా సమావేశంలో మాట్లాడుతూ, విద్యార్థుల సోషల్ మీడియాకు, సెల్ ఫోన్లకి దురలవాట్లు, చెడు స్నేహాలకు దూరంగా ఉండేటట్లుగా చూడాలని, పర్యవేక్షణ చేయాలని సూచించారు. నిరంతర పర్యవేక్షణ చేయాలని, సీసీ కెమెరాలు, ఫిర్యాదులు పెట్టే ఏర్పాటు చేయాలని, వసతి గృహం సిబ్బంది విధుల నిర్వహణలో అలసత్వం వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
స్టార్ట్.
ఏదైతే గత వారంలో ఒరిస్సాకు చెందిన ఒక మైనర్ బాలిక మీద సుమారుగా 15 మంది నుండి 16 మంది వరకు అఘాయిత్యానికి అబ్యూజ్కి పాల్పడ్డారో ఆ దురదృష్ట సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం. మేమేం చెప్తున్నామంటే ఎవరైనా తల్లిదండ్రులు కానీ అలాగే ఉపాధ్యాయ సిబ్బంది కానీ అందరూ చెప్తున్నాం, పిల్లల మీద పర్యవేక్షణ చేయవలసిన అవసరం ఉంది. ఇంకో విషయం అంటే ప్రతి తల్లిదండ్రులు కూడా, ఆడపిల్లలకు సంబంధించి ప్రతి తల్లిదండ్రులు కూడా అమ్మాయి విషయంలో స్నేహపూర్వకంగా ఉండాలి. అమ్మాయితో రెగ్యులర్గా వాళ్ళ పిల్లలతో కంపల్సరీగా మాట్లాడాలి. ఎందుకంటే ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా, ఏమైనా బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఎటువంటి ఇబ్బందికర సంఘటనలు గట్రా ఎదురైనా ఓపెన్గా అవడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. అందుకోసం ప్రతిరోజు కూడా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలతో కంపల్సరీగా కొంతసేపు మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం. అయితే మేము కూడా ఈ ఎవరైతే ఈ టీనేజ్ పిల్లలు ఉన్నారో ఈ 6వ తరగతి నుండి 18 సంవత్సరాల వరకు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైనా అపరిచిత వ్యక్తులతో మాట్లాడద్దు, అపరిచిత వ్యక్తులతో ఫోన్లో సంభాషణలు కానీ, వాట్సాప్ చాటింగ్లు కానీ, లేకపోతే ఫేస్బుక్ల ద్వారా కానీ, లేకపోతే ట్విట్టర్ ద్వారా కానీ, అలాగే ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయాలు పెంచుకోవద్దు.
అన్నెసరీగా ఇతరులతో పరిచయాలు పెంచుకోవద్దు దయచేసి. ఎందుకంటే మంచి మంచి స్నేహాలు చేయాలి తప్ప చెడు స్నేహాలు చేస్తే ఇటువంటి సంఘటనలు ఎదురవుతాయని మేము కూడా మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మొన్న జరిగిన సంఘటన అయితే అందులో మేము ఏం చెప్తున్నామంటే, ఇతరులతో అపరిచిత వ్యక్తులతో తప్పనిసరిగా మీరు అప్రమత్తంగా ఉండాలి. అయితే ఇటువంటి సంఘటన అయితే దురదృష్టం, ఇటువంటి సంఘటన జరగడం మేము కూడా వెళ్ళడం జరిగింది. సంబంధిత వైద్య శాఖ అధికారులకి, పోలీస్ శాఖ అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మన వైద్య శాఖ అధికారులు కూడా మెరుగైన వైద్యం అందించారు. అమ్మాయి అయితే సురక్షితంగా వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్నారు. అలాగే పోలీస్ అధికారులు కూడా ఈ కేసుని నిజంగా పోలీసు అధికారులకి నిజంగా మా బాల హక్కుల కమిషన్ తరఫున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తుంది. ఎందుకంటే జరిగిన సంఘటన వెంటనే వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం, పట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంకొకరు దొరకవలసి ఉంది. వాళ్ళని కూడా నిఘా వేసి వాళ్ళని మీద కూడా పట్టుకోవడానికి అయితే పోలీస్ సిబ్బంది వాళ్ళు రెస్క్యూ చేయడానికి వాళ్ళ టీం ద్వారా వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే మేము కూడా మొన్న ఈ సంఘటన జరిగిన తర్వాత కేజీహెచ్ అధికారులు కూడా మేము సంప్రదించడం జరిగింది. సంప్రదించిన తర్వాత కేజీహెచ్ అధికారులకి చాలా మెరుగైన వైద్యం అందించారు. అలాగే ఇంకో విషయం చాలా గోప్యంగా ఉంచారు నిజంగా. ఎందుకంటే ఎక్కడైనా ఇటువంటి బాలికల మీద అఘాయిత్యాలు జరిగితే అమ్మాయి తాలూకా వ్యక్తిగత సమాచారం కానీ, ఫొటోస్ కానీ, లేకపోతే పేర్లు కానీ గోప్యత పాటించాలి. ఎవరైనా మీడియా వారు కానీ, లేకపోతే హాస్పిటల్ సిబ్బంది కానీ, పోలీసు కానీ అదైతే చక్కగా గోప్యత పాటించారు, మంచి వైద్యం అందించారు. ఇటువంటి సంఘటనలు జరగకూడదని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నాం. మేము మీడియా మిత్రుల ద్వారా మీడియా మిత్రులు కూడా తెలియజేస్తుంటే ఇటువంటి వీటి మీద పూర్తి స్థాయిలో అవగాహన కల్పించండి మీ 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 సోషల్ మీడియా ద్వారా కానీ, లేకపోతే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. ఎందుకంటే వీటి మీద అవగాహన కల్పిస్తే ఇటువంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా ఉంటుందని తెలియజేస్తున్నాం.